మన జీవితంలో మాటకున్న ప్రాముఖ్యత ఎంత గొప్పదో తెలుసా? ఒకవేళ జీవితంలో మంచి కోరుకుంటున్నారా? నా జీవితంలో మంచి జరగాలి, జీవము కావాలి, చావు కంటే ఎక్కువ నేను జీవితాన్ని చూడాలి, మంచి రోజులు నేను చూడాలి, నా జీవితంలో చెడ్డ రోజుల కంటే మంచి రోజులే ఎక్కువ ఉండాలని కోరుకునే లెక్కైతే మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులు కాచుకొనవలెను. మన నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బై మిస్టేక్ కూడా కపటంగా ఎవరితో మాట్లాడకూడదు, కీడు మాట్లాడకూడదు. ఆశీర్వాదానికి వారసులుగా మనం పిలువబడ్డాం గనుక దూషణకు ప్రతి దూషణ, కీడుకు ప్రతి కీడు చేయక దీవించుడి అని ఇదే వచనానికి ముందు వచనంలో రాయబడింది. మనము ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలంటే దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క జీవం మన జీవితంలో ప్రతిరోజు చూడాలనుకుంటే, ప్రతిరోజు ఆశీర్వాదకరంగా ఉండాలంటే సింపుల్, మన నోటిని జాగ్రత్తగా కాపాడుకోగలం. దేవుని మాటలు మంచి మాటలు నిజాయితీగా మాట్లాడగలిగితే ఆ మాటలే మన జీవితానికి జీవాన్ని తెచ్చిపెట్టే మెట్టులుగా మార్చబడతాయి. కాబట్టి మంచి మాటలు పలుకుతూ ఆశీర్వాదానికి వారసులుగా జీవిద్దాం. God bless you.